ఆకుకూరలు ఏవైనా సరే టమాటా వేసి వండితేనే చాలా రుచిగా ఉంటాయి. కానీ పాలకూరలో చాలామంది టమాటా వాడటానికి ఇష్టపడరు. అలాంటప్పుడు పాలకూరని ఈ విధంగా ఉల్లికారంతో ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు ట్రై చేయండి. ఫస్ట్ కడాయిలో కొంచెం నూనె వేసుకుని ఓ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం వేగిన తర్వాత అరకప్పు ఉల్లిపాయ ముక్కలు, కొంచెం చింతపండు వేసి చక్కగా మగ్గించేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద మళ్ళీ కడాయి పెట్టేసుకుని ఒక గింటె నూనె వేసి పోపు దినుసులు, ఎండుమిరపకాయ, కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి పోపు వేగిన తర్వాత శుభ్రం చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న 4 కట్టల పాలకూర వేసి మూత పెట్టి మగ్గించాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత ముందుగా నూరి పెట్టుకున్న ఉల్లికారం కూడా వేసేసి పచ్చివాసన పోయి దగ్గర పడేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో కమ్మగా ఉండే ఉల్లికారం పాలకూర రెడీ. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.